జగిత్యాల పట్టణంలోని శంకులపల్లిలో వరిధాన్యం కొనుగోలు కేంద్రం ప్రారంభోత్సవ సందర్భంలో మమ్మల్ని ఆహ్వానించి సభాధ్యక్షత వహించిన స్థానిక కౌన్సిలర్ విద్యావంతుడు మల్లికార్జున గారికి, పట్టణ ప్రథమ పౌరురాలు సోదరి జ్యోతి గారికి, అడవాల్ జ్యోతి గారికి, వైస్ చైర్మన్ ప్రముఖ వ్యాపారవేత్త శ్రీనివాస్ గారికి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాజీ మున్సిపల్ చైర్మన్ అందరికీ సుపరిచితులు శ్రీ గిరినాభూషణం గారికి, ఈ ప్రాంత పెద్దలకు, రైతన్నలకు, రైతు నాయకులకు, కౌన్సిలర్స్కు, గుట్రాజపల్లె మాజీ సర్పంచ్ సీనియర్ నాయకులు బాలముకుందం గారికి, ఏవో మెప్మా శ్రీనివాస్ గారికి, మహిళా సంఘ నాయకురాళ్లకు, ఆర్పి గారికి, రజిత గారికి, మా వివోలకు, పాత్రికేయ మిత్రులందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు జాతీయ పత్రికా దినోత్సవ సందర్భంలో పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా శుభాకాంక్షలు. అదేవిధంగా జగిత్యాల మెప్మా అంటే మున్సిపల్ ఏరియాలలో మహిళలను సంఘటితం చేయాలి, ఎరాడికేషన్ ఆఫ్ పావర్టీ కింద మున్సిపాలిటీలో ఏర్పాటు చేసిన మెప్మాలో ఈరోజు వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేసి ఇటు రైతులకు అటు మహిళా సంఘం కూడా బలోపేతమయ్యే విధంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. నేను 2014లో రాజకీయాలకు వచ్చినప్పుడు కొత్త కొత్తగా అనుకోకుండా రాజకీయాలకు వచ్చిన. అప్పుడు తిప్పనపేట గ్రామం కింద ఉండే అప్పుడున్న సర్పంచ్ గంగాధర్ గారు ఇంకొక నలుగురు ఐదుగురు ఈ ప్రచారం తీసుకొస్తే అప్పుడు మా ఇంటి వచ్చేందుకు కూడా అంత తొందర లేదు, నాకు కూడా టైం లేకుండే. వాస్తవానికి ఈ ప్రాంత రైతులు ఇప్పుడు యువత ఉన్నారు కానీ మీ తండ్రులు తాతలు నడితే చెప్తారు, మా ఇల్లు ఎక్కడ గీతాభవన్ గడారు నడిలా మా తండ్రి గారితో చాలామంది రైతులకు అనుబంధం. ఈ ఆదిభూమి వాళ్ళంతా ఎప్పుడు వచ్చి మా దగ్గర కూర్చున్నారు మా నాన్న దగ్గర, నా ఊరు కూడా దగ్గరనే, పాత రైతులు అందరూ తెలుసు. అయితే అప్పుడు నాకు సమయం లేకుండే ఇట్లే వస్తూ ఉంటే చాలా సమస్యలు చెప్తా వచ్చారు. ఎందుకంటే తిప్పలపేట గ్రామ పంచాయతీలు ఉండే, ఇదేమో శంకులపల్లి ఇటు దిక్కుండే. ఆ ఊర్లో తీర్చే వారికి వాళ్ళకి తలపానం తొక్కత్తుండే తిప్పలపేట, గోపాలపేట. ఈ శంకులపల్లి, పెరికపల్లి కొద్దిగంత అటు ఇటు ఉంటుంది. మళ్ళా సమస్య పెద్దది రోడ్ అయింది, మోరు లేకుండే. ఎట్లనైనా మోరు అయితే చేయాలని చెప్పి అప్పుడు గంగాధర్కి పెడితే మా మల్లికార్జున దానిక మెడలు పడితే ఒకటి కాదు, రెండు కాదు, 85 లక్షలతోటి మనకు బ్రహ్మాండంగా మోరు కట్టించామని చెప్తాను. ఇప్పుడు ఎట్లుండో లేవో కానీ అప్పుడు వాళ్ళు చెప్పారు అంటే అప్పుడు చెప్పారు 11 ఏళ్ళ కింద. రోజు రోజు మారిపోవట్టే టైం. పట్నాలో చెప్పారు, బర్రెలు అవి అలా మోర్లే పడుతున్నాయి, ఇల్లు దాటినట్టు చెప్పి పడ్డాయని కూడా మా రైతన్న చెప్తున్నాడు వెనకకెళ్ళి. సో అట్లా అవన్నీ దృష్టిలో పెట్టుకొని చేయడం, తర్వాత పైప్ లైన్ వేయించడం, చెట్లు పెట్టడం, ఇటు అభివృద్ధి కార్యక్రమాలు. సోదరుడు చెప్పిండు చాలా విషయాలు రైతన్నలకు సంబంధించి. మరి రైతు మంచిగా ఉంటే వ్యాపారస్తులు మంచిగా ఉంటాడు, వ్యాపారం ఉన్న కన్నా మన రైతు మంచిగా ఉంటాడు. వెనకటి ఈడికెళ్ళి తీసుకుపోయి మిరపకాయ నిజామాబాద్లో అమ్ముకుంటే అచ్చటి సగం బిగువాడినో పట్టిస్తే పట్టి. నాకు బాగా అనుభవం.